నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపైన ఎప్పటికప్పుడు MTV telugu digital media చాలా క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగానే తప్ప ఎక్కడ అవాస్తవాలకి సంబంధం లేకుండా వాస్తవ రూపాన్ని ప్రజలకు అందించడమే MTV telugu digital media ప్రధాన ఎజెండా. రాజకీయ పార్టీలు ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్పడం మా లక్ష్యం. ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎన్నో విషయాలపైన ఇప్పటికే రాజకీయ పరంగా ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు అన్వయిస్తూ మా ఛానల్ విశ్లేషణ ద్వారా ప్రజలకి క్షుణ్ణంగా వివరిస్తున్నాం. దెందులూరుకు సంబంధించి రాత్రి MTV telugu digital media ఒక వీడియో చేశాం. ఆ వీడియో చేసిన తర్వాత ఈరోజు రాజకీయ పరిణామాలు చూస్తే 100కి 150% MTV telugu digital media రాత్రి చేసిన దెందులూరు నియోజకవర్గం మీద చేసిన వీడియో 100కి 100% దగ్గరగా ఉంది. మరి ఈ రోజున మిగిలిన ఛానల్స్ కానీ మిగిలిన మీడియాలో ట్రోల్ అవుతుంది, దెందులూరు నియోజకవర్గంలో ఏం జరగబోతుంది. MTV telugu digital media ముందుగా చెప్పినట్టుగానే మరి దెందులూరు నియోజకవర్గంలో ఇవాళ కానీ రేపు కానీ తపనా చౌదరి గారిని బీజేపీ కూటమి అభ్యర్థిగా 2-3 పార్టీలు అంటే టీడీపీ బీజేపీది ప్రధాన పాత్ర, మరి పొత్తులో జనసేన ఉంది కాబట్టి ముగ్గురు పార్టీలు కూడా నిర్ణయించుకుని దెందులూరు నియోజకవర్గానికి కూటమి అభ్యర్థిగా బీజేపీ అభ్యర్థిగా తపనా చౌదరి గారిని రంగంలో దించడం ఖాయమనేది మనకు తాజాగా ఇప్పటి వరకు అందిన సమాచారం. మరి మొన్నటి వరకు తపనా చౌదరి గారు ఎంపీగానే ఉండాలి, ఎంపీగానే వెళ్ళాలి అని ఒక విధమైన పట్టుదలతో ఉన్నారు. కానీ రాజకీయ పరంగా జరుగుతున్న చర్చల ఫలితంగా మరి వాళ్ళ దెందులూరులో టీడీపీకి వ్యతిరేక పవనాలు వీస్తున్నట్టుగా కూడా మరి అటు చంద్రబాబు గారికి అటు లోకేష్ గారికి వస్తున్న సర్వేల ఆధారంగా ఖరాఖండిగా చింతమనేని ప్రభాకర్ గారికి టిక్కెట్టు ఉండదు లేదని చెప్పారని మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం.
మరి ఈ క్రమంలో మరి చింతమనేని ప్రభాకర్ గారికి టిక్కెట్టు జాబితాలు ఇచ్చినప్పుడు కూడా చంద్రబాబు గారు మ్యాండేట్ చేతికి ఇచ్చే వరకు మాత్రమే, మ్యాండేట్ చేతికి ఇస్తేనే అభ్యర్థులు, మ్యాండేట్ రాకపోతే ఎప్పుడైనా అభ్యర్థులు మారుస్తానని చెప్పి క్లియర్గా చెప్పారు. మరి అదేవిధంగా ఇప్పుడు దెందులూరికి మరి తపనా చౌదరి గారి పేరు దాదాపుగా ఖరారయ్యే అవకాశం ఉంది. మరి తపనా చౌదరి గారు కూడా ఎంపీగా కాకపోయినా ఎమ్మెల్యేగా వెళ్ళటానికి కూడా కొంచెం మెత్తబడ్డారని చెప్పి మనకున్న సమాచారం. ఏదేమైనా నిన్న ఈరోజు కూడా తపనా చౌదరి గారితో బీజేపీ అధిష్టానం, అదేవిధంగా టీడీపీలోనే ప్రముఖ పాత్ర పోషిస్తున్న ప్రముఖ నాయకులు తపనా చౌదరి గారితో చర్చలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈవేళ ఈ చర్చల సారాంశం అనంతరం ఈరోజు నైట్కి కానీ రేపటికి కానీ, అంటే 18వ తేదీకి షెడ్యూల్ వస్తుంది కాబట్టి షెడ్యూల్కి ముందు దెందులూరు అభ్యర్థిగా తపనా చౌదరి గారిని ప్రకటించడం దాదాపుగా ఖాయమని మనకున్న తాజా సమాచారం, ఇప్పటికిప్పుడు అందిన సమాచారం అది. మరి చింతమనేని ప్రభాకర్ గారిని లోకేష్ గారు కూడా పిలిచి మాట్లాడినట్టు ప్రచారం జరుగుతుంది. మరి ఇది వాస్తవా కాదా అనేది మరి లోకేష్ గారు వర్గం చెప్పాలా, లేదంటే ప్రభాకర్ గారు ఆయన ఓపెనే చెప్పాలా. కాకపోతే ప్రభాకర్ గారు కూడా టిక్కెట్టు, దెందులూరు టిక్కెట్టు క్యాన్సిల్ చేస్తే ఇండిపెండెంట్గా దెందులూరు నియోజకవర్గంలో పోటీ చేస్తా అని చెప్పి చింతమనేని ప్రభాకర్ గారు అన్నారని ప్రచారం. అది అన్నారా లేదా అనేది ప్రభాకర్ గారు చెప్పుకోవాలి. ఏదేమైనా ప్రస్తుతం రాజకీయాలు, నేను 30 సంవత్సరాలుగా దాదాపుగా జర్నలిజం రంగంలో ఎన్నో రాజకీయాలు, ఎన్నో ఎన్నికలు చూసాం. 24 ఎన్నికలు చాలా డిఫరెంట్గా ఒక సరికొత్త విధానంతో ఎన్నికల్లో గెలిపే లక్ష్యం, అధికారం కోసం ఏ విధంగా చేజిక్కించుకోవాలనే ఆలోచన తప్ప పార్టీ పనిచేసిన అభ్యర్థులు అవసరమా లేదనేది అప్రస్తుతం, ప్రస్తుతం రాజకీయ పార్టీల్లో ఆ పరిస్థితి ఇప్పుడు దెందులూరు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. ఇప్పుడు దెందులూరు చింతమనేని ప్రభాకర్ గారికి టిక్కెట్ దాదాపుగా లేనట్టు అనేది విస్తృతస్థాయిలో ప్రచారం జరుగుతున్న క్రమంలో దెందులూరు నియోజకవర్గానికి బీజేపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థిగా తపనా చౌదరి గారి పేరు ఇవాళ కానీ రేపు కానీ అధికార ప్రకటన బీజేపీ అటు చంద్రబాబు గారు కూడా ప్రకటించడానికి కూడా సన్నాహాలు చేస్తామని తెలిసింది. దాదాపుగా టికెట్ అయితే తపనా చౌదరి గారు దెందులూరులో పోటీ చేయడం ఖాయం. ఈ పోటీ చేసిన తర్వాత తపనా చౌదరి గారు వర్సెస్ అబ్బయ్య చౌదరి గారి మధ్య పోటీ ఎలా ఉండబోతుందో కూడా ప్రకటన వచ్చిన తర్వాత MTV telugu digital media మీకు ఒక ఆసక్తికరమైన వీడియో చేస్తాము. ప్రస్తుతానికి దెందులూరు మీద జరుగుతున్న MTV Telugu digital media first ఇచ్చిన వీడియో ఇవాళ రాష్ట్రంలో సంచలనం కలిగిస్తుంది. ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం, అదే జరగబోతుంది, జరుగుతుంది అనుకోవాలి. ఈరోజు రేపు దెందులూరికి తపనా చౌదరి గారు బీజేపీ కూటమి అభ్యర్థిగా రంగంలో ఉండబోతున్నారు. అధికారికంగా ప్రకటన రావడమే తరువాయి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.